నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ప్రారంభమైన లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన ప్రత్యేక పూజల్లో పాల్గొన్న ఈవో బాపిరెడ్డి దంపతులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంను సందర్శించిన డిసెంబర్ టిడ్కో చైర్మన్, టీటీడీ పాలక మండలి సభ్యులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. chittoor లో నలుగురు అంతర్రాష్ట్ర దొంగల అరెస్ట్ వివరాలు వెల్లడించిన chittoor ఏఎస్పీ మణికంఠ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని అలంకార మండపంలో ఈ నెల 20 నుంచి ప్రారంభం కానున్న లక్ష బిల్వ, లక్ష కుంకుమ అర్చనలను ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు ప్రారంభించారు. కార్తీక మాసం సందర్భంగా 10 రోజుల పాటు ప్రత్యేక అర్చనలు నిర్వహించనున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈ నెల 20 నుంచి లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ మేరకు గోడ పత్రికలను ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈవో బాపిరెడ్డి దంపతులు సంయుక్తంగా లక్ష బిల్వార్చన ప్రారంభించారు. భక్తులందరూ పాల్గొని స్వామి అమ్మవార్ల కృపా కటాక్షలు నోచుకోవాలని స్వామినాథ గురుకుల్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఓ కృష్ణారెడ్డి దంపతులు, AEO Lokesh Reddy, Hemalini, superintendent Nagabhushana Yadav, temple inspector Hari Yadav, PRO Ravi అధికారులు పాల్గొన్నారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. సమస్త్రాదోపచార భక్తోపచార యథా శక్తోపచార దేవోపచార.
ఘనరూపిణీ నమః.
ఓం శ్రీమత్సింహాసనేశ్వర
సర్వమంగళాయై నమః. సర్వేశ్వర
tirupati లో కార్గిల్ విజయ దినోత్సవం సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించనున్నారు. సంబరాల్లో పాల్గొనే సైనికులు శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకున్నారు. tirupati లో కార్గిల్ విజయ దినోత్సవం సందర్భంగా భారీ బైక్ ర్యాలీని నిర్వహించనున్నారు. సంబరాల్లో పాల్గొనే సైనికులు శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకున్నారు. ముందుగా వీరిని మాజీ సైనికుడు పులి శ్రీకాంత్ సాదర స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాటు నిర్వహించగా సైనికులు జ్ఞాన ప్రసునామ సమేత వాలింగేశ్వరను దర్శించుకున్నారు. దర్శనానంతరం వీరిని మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం వద్ద వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేసిన ఆలయ అధికారులు. ఈ సందర్భంగా సైనికులు మాట్లాడుతూ కార్గిల్ విజయ దివాస్ 25వ వార్షికోత్సవం పురస్కరించుకొని tirupati లో 20వ తేదీ ఉదయం 6 గంటలకు ఇస్కాన్ గుడి నుంచి తారకరామ స్టేడియం వరకు మోటార్ సైకిల్ బ్యారీ ర్యాలీ నిర్వహించనున్నామని, బెంగళూరులోని ఎంఈజీ సెంటర్ ను ఇండియన్ ఆర్మీలో పురాతన ఇంజనీర్ గ్రూపుల్లో ఒకటైన మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ దాని 244వ రైజింగ్ డే మరియు 25వ కార్గిల్ విజయ దినోత్సవాన్ని పురస్కరించుకొని తమ అనుభవజ్ఞులతో కనెక్ట్ అయ్యేందుకు ఈ బైక్ ర్యాలీని నిర్వహిస్తున్నామన్నారు. ఈ నేపథ్యంలో నేడు ముందుగా శ్రీకాళహస్తీశ్వర దర్శించుకున్నామన్నారు. కార్గిల్ విజయ్ దివాస్ పాక్ కు భారత పరాక్రమం రుచి చూపిన రోజు అని, నాటి సైనికుల పోరాట స్ఫూర్తి నేటికి చిరస్మరణీయమని ఆనాటి అమరవీరులను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో సుధీర్ రమేష్, why Naik Vinay, Naik Ashok, Havaldar Ashok, Haldar Rajasekhar, మాజీ సైనికులు Puli Srikanth, Kishore Kumar, Delhi Babu, Sudhakar, RTC return employee Allag మణిగారు, జనసేన నాయకులు మహేష్, సిపిఐ కార్యదర్శి జనమల గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
మహాపుణ్యక్షేత్రం srikalahasthi గుడికి విచ్చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చెప్పదలుచుకుంటే భారతదేశ సైన్యంలో మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. అది ఈ రోజుకి 244 సంవత్సరాలు రైజింగ్ డే పూర్తి చేసుకొని మరియు కార్గిల్లో యుద్ధ సెలబ్రేషన్లో భాగంగా ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అందులో భాగంగా కేరళ, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్ర ముఖ్యమైన భాగాలైనటువంటి మన విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, ఒంగోలు రేపటి tirupati లో జరగబోతుంది. అందులో భాగంగా మార్గమధ్యంలో శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవాలని ఒక ఆశతో ఈ సైనికులందరూ ఇక్కడికి విచ్చేయడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది.
భారత్ మాతకి జై. నా పేరు సుబేదార్ రమేష్. నేను అమెజాన్ సెంటర్కి సంబంధించిన వాడిని. మా Corps of Engineer 244 years and Kargil Vijay Divas 25 ఇయర్స్కి సెలబ్రేషన్ చేసుకుంటూ.
57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా srikalahasti లోని గ్రంథాలయంలో పుస్తక ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti మండల ఎంఈఓ బాలయ్య పాల్గొన్నారు. 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా srikalahasti లోని గ్రంథాలయంలో పుస్తక ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti మండల ఎంఈఓ బాలయ్య పాల్గొని ఈ నెల 14వ తేదీ నుంచి నేటి వరకు వివిధ పాఠశాలల్లో విద్యార్థుల విద్యార్థినులకు నిర్వహించిన ఆటల పోటీలు, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్ లో గెలుపొందిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, బంగారు పతకాలు, బహుమతులను అందజేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. గ్రంథాలయ అధికారిని లావణ్య ఎంఈఓ బాలయ్యకు మరియు విశ్రాంతి ఉపాధ్యాయులకు, పాఠకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti మండల ఎంఈఓ 2 బాలయ్య మాట్లాడుతూ పుస్తక ప్రదర్శన గురించి మరియు పుస్తకముల గురించి చాలా విపులంగా విద్యార్థిని విద్యార్థులకు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు గాంధీజీ గ్రంథాలయాలలో పుస్తక పఠనం చేయడం వల్ల ఏ విధంగా వారి భవిష్యత్తు తీర్చిదిద్దుకున్నారో అదే విధంగా లైబ్రరీలో పుస్తక పఠనం చేసి విద్యార్థిని విద్యార్థులు వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని కోరారు. గ్రంథాలయ అధికారి లావణ్య మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీ నుంచి నిర్వహించే జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు పురస్కరించుకొని 14వ తేదీ నుంచి మండలంలోని వివిధ పాఠశాలల్లో విద్యార్థులకు వివిధ రకాల క్రీడలు, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టి అందులో గెలుపొందిన వ్యక్తులకు నేడు జాతీయ 57వ గ్రంథాలయ వారోత్సవాలు చివరి రోజు srikalahasti మండల ఎంఈఓ బాలయ్య చేతుల మీదుగా బహుమతులను, ప్రశంసా పత్రాలను, బంగారు పతకాలను అందజేశామన్నారు. విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుంచే గ్రంథాలయాలకు రావడం అలవాటు చేసుకుని పుస్తక పఠనం అలవాటు చేసుకోవడం మంచి లక్షణంగా ఆయన పిల్లలకు సూచించారు.
ఈరోజు మన కాళహస్తిలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ముగింపు వేడుకలు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన బాలయ్య సార్ గారు, ఎంఈఓ గారు విచ్చేసి పిల్లలందరికీ వారి చేతుల మీదుగా ప్రైజెస్ ఇవ్వడం జరిగినది.
నేడు srikalahasti గ్రేడ్ 1 గ్రంథాలయంలో ఒక వారం రోజుల పాటు అన్ని పాఠశాలల్లో ఈ గ్రంథాలయాల పైన పోటీలు నిర్వహించడం జరిగింది. వ్యాసరచన, వక్తృత్వం పోటీలంతా కూడా నిర్వహించి విజేతలకు ఈరోజు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అన్ని పాఠశాలల నుంచి కూడా విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందుకు ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పాఠశాలలో కూడా ఈ గ్రంథాలయ పుస్తక పఠనం పైన ప్రత్యేక దృష్టి పెట్టమనేసి మనం ఉపాధ్యాయులకి తెలియజేసి ఉన్నాము. తర్వాత ఈ గ్రంథాలయాలు చక్కటి ఒక మంచి ప్రశాంత వాతావరణంలో ఏర్పాటు చేస్తున్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలని కూడా విద్యార్థులకు తెలియజేశాము. అదే విషయము వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా తెలియజేయమని చెప్పినాం సార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గ్రంథాలయ మేడం లావణ్య మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రముఖుల తాకిడి పెరిగింది. ఈ నేపథ్యంలో TIDCO chairman Vemulapati Ajay Kumar, TTD board సభ్యులు బి మహేంద్రారెడ్డి, అనుగోలు రంగశ్రీలు వచ్చారు. వారికి ఆలయ మర్యాదలతో దక్షిణ గోపురం వద్ద వేద మంత్రాలతో వేద పండితులు స్వాగతం చెప్పారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రముఖుల తాకిడి పెరిగింది. ఈ నేపథ్యంలో TIDCO chairman Vemulapati Ajay Kumar, TTD board సభ్యురాలు బి మహేంద్రారెడ్డి, అనుగోలు రంగశ్రీలు వచ్చారు. వారికి ఆలయ మర్యాదలతో దక్షిణ గోపురం వద్ద వేద మంత్రాలతో వేద పండితులు స్వాగతం చెప్పారు. ఆలయంలో స్వామి అమ్మవార్ల దర్శనం తర్వాత వారికి వేద పండితులతో ప్రత్యేక ఆశీర్వచనాలు అందించి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందించారు. వారికి స్వామి అమ్మవార్ల చిత్రపటాలను బీజేపీ నాయకుడు కోల ఆనంద్ కుమార్ అందించారు. స్వాగతం పలికిన వారిలో జనసేన పార్టీకి చెందిన మహేష్, కొట్టెసాయి, తోట గణేష్, కావలి శివకుమార్, శేఖర్ తదితరులు ఉన్నారు. శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ పాఠశాలలో కుప్పానికి చెందిన అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేవీబీపురం, బుచ్చినాడు కండ్రిగ, తొట్టంబేడు, srikalahasti 4 మండలాలకు చెందిన సైన్స్ ఉపాధ్యాయులకు శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా tirupati జిల్లా సైన్స్ విద్యాశాఖ అధికారి భానుప్రకాష్, srikalahasti మండల MEO 2 Balayya పాల్గొన్నారు. ఈ శిక్షణ తరగతుల్లో సైన్స్ ఉపాధ్యాయులకు నేటి ఆధునిక యుగంలో సైన్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో అవగాహన చేస్తూ సైన్స్ ఉపాధ్యాయులు చేత వివిధ రకాల ప్రయోగాలు నిర్వహించారు. ఈ ప్రయోగాలను ఇక్కడ వీరు విజయవంతంగా నిర్వహించి విద్యార్థులతో వారి వారి పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులతో మమేకమవుతూ ఆ ప్రయోగాలను నిర్వహిస్తే భావితరాలకు ఓ మంచి శాస్త్రవేత్తలను అందజేసిన విధంగా ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథులు తెలియజేశారు.
దాని గురించి చెప్పండి సార్. సార్ మోహన్ సార్, దాని గురించి.
సాలిడ్, లిక్విడ్, గ్యాసెస్, అలాగే fourth state of matter plasma ఉంటుంది. అది ఎక్కడంటే హై టెంపరేచర్ దగ్గర ఎక్కడో మనకు స్టార్స్ దగ్గర, నక్షత్రాల దగ్గర ఫామ్ అయి ఉంటుంది. ఇక్కడ ఏం చేసామంటే మనము ఒక ఎలక్ట్రోడ్ తీసుకున్నాము. అక్కడ.
శాఖ తరపున సబ్జెక్ట్ టీచర్స్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేటటువంటిది ఒకటి నిర్వహిస్తూ ఉంటాం సార్. అయితే ఈ నెలలో సిఆర్సి ఓరియంటేషన్తో పాటు ఈ అగస్త్య ఫౌండేషన్ మదనపల్లి వారి యొక్క సహకారంతో ఇక్కడికి విచ్చేసినటువంటి ఫిజికల్ సైన్స్ టీచర్స్ అంతా కూడా ఈ ఎలక్ట్రిసిటీ, తర్వాత కైనెటిక్ ఎనర్జీ, తర్వాత మెకానిక్స్, కొన్ని ఐటమ్స్ అంతా కూడా ఉపాధ్యాయుల చేతనే ఎక్స్పెరిమెంట్స్ కొన్ని చేయించి దాన్ని తరగతి గదిలో విద్యార్థులకి అనుకూలంగా అర్థమయ్యే రీతిలో తీసుకెళ్ళడానికి అగస్త్య ఫౌండేషన్ వాళ్ళు గౌరవనీయులు మన మోహన్ గారు, తర్వాత నీరజ మేడము, పోలం గారు ఇచ్చేసినారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా కోఆర్డినేట్ చేస్తున్నటువంటి జిల్లా సైన్స్ విద్యాశాఖ అధికారి భాను ప్రకాష్ గారు కూడా వందనాలు. ఈ అవకాశాన్ని మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చక్కగా వినియోగించుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
జిల్లా సైన్స్ ఆఫీసర్గా tirupati జిల్లాకు పనిచేస్తున్నాను. మనకు సిఆర్సీలు అంటే క్లస్టర్ రిసోర్స్ సెంటర్స్, అందులో వచ్చేటువంటి ఉపాధ్యాయులకి ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వడం ద్వారా ఉపాధ్యాయుల్ని ఎక్స్పెరిమెంట్స్ వైపు మళ్లించడం ద్వారా వాళ్ళు ఈజీగా చేసేటువంటి ప్రయోగాలను కాకుండా అత్యంత క్లిష్టమైన ప్రయోగాలను కూడా వాళ్ళ చేత చేయించడానికి, తద్వారా ఈ అభ్యసనం ద్వారా మనకు పిల్లల ద్వారా పిల్లలకు కూడా చేరవేస్తే అది మరింత సౌకర్యంగా పిల్లలకు విత్ ఫన్ వాళ్ళ ఆటల పాటలతో అయితేనే విద్యార్థులు ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఆ ఉద్దేశంతో మన జిల్లా విద్యాశాఖ ప్రత్యేకంగా అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ తడవారి వారి యొక్క సౌభ్రాతృత్వంతో మనకు తడవారి వాళ్ళ కొలాబరేషన్తో మనకి ఇక్కడ ప్రత్యేకంగా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అంటే చేతులతో వాళ్ళ ద్వారానే వాళ్ళు ప్రయోగాలు చేయడం ద్వారా ఈ యొక్క అభ్యసనం అనేది చేస్తున్నారు.
దక్షిణ భారతదేశ రాష్ట్రాలైనటువంటి కేరళ, తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ కమాండెంట్ ఆదేశాల మేరకు 244 రైజింగ్ డే కార్గిల్ విజయ్ దివాస్ సిల్వర్ జూబ్లీని పురస్కరించుకొని సుబేదారి వై రమేష్, హవల్దార్ అశోక్ వారితో మరో 13 మంది సైనికులు ఆంధ్రాలో tirupati లో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో సైనికులు, జిల్లాలో ఉన్న మాజీ సైనికులు, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొని బైక్ ర్యాలీని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి srikalahasti నుంచి మాజీ సైనికులు పులి శ్రీకాంత్, కిషోర్ కుమార్, యోగానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి పరిషత్ సంఘం నాయకుడైన జితేందర్ రెడ్డి జీవిత చరిత్ర ఆధారంగా రూపొందించిన సినిమాని నేడు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఏబీవీపీ సంఘం నాయకులతో కలిసి srikalahasti లోని విజయలక్ష్మి సినిమా థియేటర్లో సందర్శించారు. ముందుగా భారత మాత చిత్రపటానికి పూలమాలలు వేసి భరతమాతను స్మరించుకుంటూ ఏబీవీపీ నాయకుడైన జితేందర్ రెడ్డి విద్యార్థి సంఘానికి చేసిన సేవలను స్మరించుకుంటూ ఆయన జితేందర్ రెడ్డి సినిమాను వీక్షించారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ సంఘం నాయకుడైన జితేందర్ రెడ్డి జీవిత చరిత్ర ఆధారంగా రూపొందించిన సినిమాని నేడు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఏబీవీపీ సంఘం నాయకులతో కలిసి srikalahasti లోని విజయలక్ష్మి సినిమా థియేటర్లో సందర్శించారు. ముందుగా భారత మాత చిత్రపటానికి పూలమాలలు వేసి భరతమాతను స్మరించుకుంటూ ఏబీవీపీ నాయకుడైన జితేందర్ రెడ్డి విద్యార్థి సంఘానికి చేసిన సేవలను స్మరించుకుంటూ ఆయన జితేందర్ రెడ్డి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ మాట్లాడుతూ అఖిల భారత విద్యార్థి పరిషత్ సంఘం నాయకుడైన జితేందర్ రెడ్డి జీవిత చరిత్రను ఆధారంగా తీసుకుని తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శించబడుతున్న జితేందర్ రెడ్డి సినిమా నేడు తాను ఏబీవీపీ నాయకులు విద్యార్థి సంఘాలతో ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులతో కలిసి సినిమాను వీక్షించాలని, ఆనాడు ఆర్ఎస్ఎస్ బలపడుతుందని నేపథ్యంలో నక్సలిజం జితేందర్ రెడ్డిని అతి దారుణంగా హతమార్చిందని అన్నారు. అయితే నేడు భారతదేశంలో నక్సలిజం అంతరించిపోయిందని జితేందర్ రెడ్డి విద్యార్థి సంఘాలకు విద్యా వ్యవస్థకు చేసిన సేవలు ప్రతి విద్యార్థి మనసులో చిరస్మరణీయంగా ఉంటుందని, మనుషులు చనిపోయినా వారి ఆశయాలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయని జితేందర్ రెడ్డి విద్యా వ్యవస్థకు విద్యా రంగానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా నేడు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వంలో అత్యున్నతంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలు గర్వించదగ్గ దేశంగా పురోగతి చెందుతుందని తెలియజేశారు.
జితేందర్ రెడ్డి గారి యొక్క జీవిత ఆధారంగా తీసిన జితేందర్ రెడ్డి ఈ చిత్రము అఖిల భారత విద్యార్థి పరిషత్లో జితేందర్ రెడ్డి గారు ఆ రోజు నాయకుడిగా ఉంటూ మళ్ళీ విద్యార్థి పరిషత్ యొక్క అభివృద్ధి చేస్తున్న ఉద్దేశంతో, అదే విద్యార్థి పరిషత్ వల్ల ఆర్ఎస్ఎస్ బలపడుతుందన్న దురుద్దేశంతో అప్పుడున్నటువంటి నక్సలిజం ఏదైతే ఉండిందో ఈ తెలుగు రాష్ట్రాల్లో వారు ఆయన మీద కుట్ర పన్ని ఆయన హత్య చేయడం జరిగింది. మరి ఆయన హత్యానంతరం ఏమైనా ఆగిందా? నక్సలిజం తుడిచిపెట్టిపోయింది ఈరోజు భారతదేశంలో. మన జితేందర్ రెడ్డి మాత్రం అందరి గుండెల్లో నిలిచిపోయాడు. ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాలా. ఎందుకంటే వ్యక్తులు చనిపోయినా కూడా వాళ్ళ ఆశయాలు, వాళ్ళ ఆశయ సాధన ఏది ఉందో అది ఎప్పటికీ బతుకుంటుంది. దాని ఆశయ సాధనలు ఏదైతే జితేందర్ రెడ్డి కోరుకున్నా అవన్నీ కూడా నెరవేరే విధంగా ఈరోజు భారతదేశంలో జరుగుతున్నాయి. ఈ నక్సలిజం పోయింది. ఈ నక్సలైట్ల వల్ల దేశం కుంటుపడిపోయింది. ఈ రోజు అద్భుతమైన భారతదేశంగా ఈ రోజు అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి ఈ రోజు ఆయన చిత్రాన్ని అది తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శిస్తూ ఈరోజు srikalahasti పట్టణంలో కూడా మరి అందరూ కూడా యువత అంతా కూడా తెలుసుకొని ఒక జితేందర్ రెడ్డి యొక్క జీవిత చరిత్ర చూడాలనే ఉద్దేశంతో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థులైతే నాయకులైతేమి, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ పెద్దలైతేమి, అదే రకం భారతీయ జనతా పార్టీ నాయకులు అయితే అందరూ కూడా ఈరోజు ఈ చిత్రాన్ని srikalahasti ప్రదర్శిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.
బెంగళూరు చెన్నై జాతీయ రహదారిలోని చిన్నూరు ఫ్లైఓవర్ వద్ద పలమనేరు మండలానికి చెందిన నలుగురు వ్యక్తులు గంజాయి స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డారు. గంగవరం పోలీసులకు సమాచారం రావడంతో సిఐ ప్రసాద్ తన సిబ్బందితో వారి వద్దకు వెళ్లి వారి బ్యాగులను తనిఖీ చేయగా 11.5 కేజీల గంజాయి బయటపడింది. దీని విలువ సుమారు 1 లక్ష రూపాయలు ఉంటుందని గంజాయితో పాటు వారిని పోలీసులు అదుపులోనికి తీసుకొని వారిని పోలీస్ స్టేషన్ కు తరలించి విచారించగా A1 గా ఉన్న మోహన్ తనకు chittoor లో గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చాడని, అతని కొనుగోలు చేసి పలమనేరు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న తన స్నేహితులకు ఇచ్చి వారి ద్వారా యువతకు అమ్ముతున్నానని నేరం ఒప్పుకోవడంతో నలుగురిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు.
ఈ దినం వేకువజామున ఉదయం 6 గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు గంజాయి అక్రమ రవాణా గురించి సమాచారం రావడంతో చెన్నై బెంగళూరు చెన్నూరు ఫ్లైఓవర్ వద్దకు వెళ్ళడం జరిగింది. డీటీ అయిన సహనా మేడం గారు పంచాయతీల సమక్షంలో వచ్చిన తర్వాత ఒక నలుగురు వ్యక్తులు సుమారుగా 5 ప్యాకెట్ల గంజాయి కలిగి ఉండడం జరిగింది. 5 ప్యాకెట్లు కూడా 11.5 కేజీల బరువు కలిగిన గంజాయి కలిగి ఉండడం, వాటిని మేము డీటీ గారి సమక్షంలో సీజ్ చేసి స్టేషన్కి తీసుకురావడం జరిగింది.
తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో టీటీడీ అధికారులు ఆయనకు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఇటీవల నియమితమైనటువంటి తిరుమల tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు మొదటి సమావేశంలో కొన్ని సానుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. నేను ముఖ్యంగా ఈ నిర్ణయాలు తీసుకున్నందుకు బోర్డు చైర్మన్ గారికి, అదేవిధంగా సభ్యులందరికీ, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా చర్చ జరుగుతున్నటువంటి అంశము, కొన్ని ప్రముఖ దేవస్థానాలలో అన్యమతస్థులు ఉంటున్నారు. కారణంగా కొన్ని అక్కడక్కడ ఇబ్బందులు వస్తున్నటువంటి విషయం మనం స్వయంగా చూశాము. కాబట్టి ఈ నిర్ణయము అన్యమతస్థులు ముఖ్యంగా దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉండకుంటే చాలా బాగుంటుంది అనేటువంటి విషయము చాలా చర్చ జరిగింది.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మాజీ ఎంపీ కేశినేని నానితో పాటు సినీ నటి తదితరులు స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ప్రముఖులకు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మీరు ఎప్పుడు నేను కాల్ చేస్తాను, ఆగండి మళ్ళీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి చూద్దాం. srikalahasti ఆలయంలో ప్రారంభమైన లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన ప్రత్యేక పూజల్లో పాల్గొన్న ఈవో బాపిరెడ్డి దంపతులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంను సందర్శించిన డిసెంబర్ టిడ్కో చైర్మన్, టీటీడీ పాలక మండలి సభ్యులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. chittoor లో నలుగురు అంతర్రాష్ట్ర దొంగల అరెస్ట్ వివరాలు వెల్లడించిన chittoor ఏఎస్పీ మణికంఠ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇది వాళ్ళ news అప్డేట్స్. చూస్తూనే ఉండండి V2 news.